సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మిని లైవ్లో మరి సుధీర్కి ఫోన్ కాల్ చేశారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి మనందరికీ తెలిసిందే. సుధీర్ రష్మిలతో చాలా చాలా సరదాగా ఉంటారు. ఎలాంటి విషయమైనా సరే సుధీర్ రష్మిలు ఇంద్రజ గారితో మాట్లాడతారు. అది లవ్ అయినా మరి ఆర్థికంగానైనా ఇంకే పరంగానైనా సరే ఖచ్చితంగా వీరికి చెప్తూనే ఉంటారు, వీరితో మాట్లాడుతూనే ఉంటారు. అంత సరదాగా ఉండే ఫ్యామిలీపై మరి ఇంద్రజ గారు ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. సుధీర్ విషయంలో రష్మి ఎంతలా బాధపడుతుందో మరి తానే దగ్గరుండి చూసింది కాబట్టి వెంటనే తనతో మాట్లాడుకుంటూనే వెంటనే సుధీర్కి ఫోన్ కాల్ చేసిందట రష్మి. ఇక అది విన్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, మీరు ఎందుకు ఇలా ఫోన్ కాల్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారని అనుకొచ్చిన సుధీర్ ఇంద్రజ గారు ఫోన్ కాల్ అనడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారట. ఇగో రష్మి ఇలా తన పరిస్థితి ఇంతలా మారిపోతుంది, నీ కొరకు ఇంతలా తాపత్రయపడుతుంది రష్మి, తనని చూడ్డానికి నువ్వు ఎలానైనా రావాలి అని చెప్పి చెప్పడంతో వెంటనే సుధీర్ కూడా రష్మిని చూడ్డానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.